సుంకాల పేరుతో విరుచుకుపడుతున్నటువంటి ట్రంప్ మొన్న అలాస్కాలో పుతిన్తో భేటీ అయ్యాక చాలా మార్పులు వచ్చాయి ట్రంప్లోనైతే. ఎందుకంటే ఈ 3 గంటల పాటు సాగినటువంటి భేటీ ఒక క్లారిటీ ఇవ్వకపోయినా వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చింది. ఏంటంటే ఉక్రెయిన్ రష్యా యుద్ధం మీద ఎటువంటి ఇది క్లారిటీ రాలేదు, కానీ పుతిన్ మీద ఒక క్లారిటీ వచ్చింది. ఓకే, పుతిన్కి కూడా ఇప్పుడు అంతర్జాతీయంగా ఆంక్షలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు సడలించాలి. దానికైతే పుతిన్ కూడా ముందుకు వచ్చాడు. పైగా పుతిన్ తన యొక్క డిమాండ్ల విషయంలో ఎక్కడ తగ్గకపోయినా సానుకూలంగా మాట్లాడాడు. అదే ఇప్పుడు ట్రంప్కి చాలా పెద్ద ఉపశమనం. ఒకవేళ పుతిన్ మధ్యలో లేచిపోయినా, లేకపోతే ఈ భేటీ లేదు గీటీ లేదని ముందే క్యాన్సిల్ చేసిన ట్రంప్ పరువు పోయేది. దానివల్ల ఇప్పుడు సానుకూలంగా మాట్లాడడం, 3 గంటల పాటు ఎటువంటి ఇది చూపించకపోవడం, పుతిన్ కూడా ఎక్కడ తన ఈగోని చూపించలేదు, ఎక్కడ మామూలు ఘాటుగా మాట్లాడలేదు, అంతా కూడా సానుకూలంగా మాట్లాడడం. తర్వాత ఏమొచ్చేసి ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత ట్రంప్లో భారీ మార్పు అయితే వచ్చింది. ముఖ్యంగా భారత్పై విధించినటువంటి సుంకాల విషయంలో ఈ 2-3 వారాల్లో నిర్ణయం తీసుకుంటామని ఆ భేటీ అయిపోయిన తర్వాత మీడియాతో చెప్పడం జరిగింది. అయితే ఆయన రాత్రి ఏం మాట్లాడాడంటే, ఇక ఆ 25% ఎక్స్ట్రా ఏదైతే ఉందో ఆ సుంకాలు అయితే విధించబోము, కాకపోతే ఇంకా ఆ వైట్ హౌస్ అధికారులతో మాట్లాడుతున్నాం, అలాగే యూరప్ కంట్రీస్తో కూడా, ముఖ్యంగా ఐరోపా సమాఖ్య దేశాలతో కూడా మాట్లాడి మిగతా నిర్ణయాలు తీసుకుంటాం, కానీ ఈ యొక్క 25% ఎక్స్ట్రా అయితే ఉండకపోవచ్చు అని క్లారిటీ ఇచ్చేశాడు. దీనివల్ల ఇప్పుడు భారతదేశానికి పెద్ద ఉపశమనం అని చెప్పొచ్చు. ఎందుకంటే 27వ తారీఖు నుంచి 25% అమలైతే అప్పుడు 50% సుంకాలు అమలవుతాయి. 50% సుంకాలు అమలైతే కనుక ఇక చాలా వరకు భారీ మార్పులు వచ్చేస్తాయి. మన యొక్క మార్కెట్ ఏదైతే ఉందో 89 బిలియన్ డాలర్లు, అందులో ఇంచుమించు ఒక 70 బిలియన్ డాలర్లకైతే ఈ టారిఫ్లు ఎఫెక్ట్ పడుతుంది. దానివల్ల చైనా లాంటి దేశం ఆ యొక్క మార్కెట్ని ఆక్రమించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ తర్వాత మళ్ళీ టారిఫ్లు దించిన తర్వాత భారత్ మళ్ళీ తన యొక్క మార్కెట్ను పునరుద్ధరించుకోవడానికి సమయం పడుతుంది. అలాగే అమెరికాకు కూడా నష్టమే. ఇప్పుడు ఈ మార్కెట్ను కోల్పోతే తాత్కాలికంగా మనకి ఇబ్బంది జరుగుతుంది. ఈ యొక్క మార్కెట్ను మనం ప్రపంచ దేశాల ముందు విస్తరించుకుంటే తర్వాత మళ్ళీ భారతదేశం నుంచి ఇలాంటి నాణ్యమైనటువంటి వస్తువులు వచ్చే అవకాశం కూడా ఉండదు. ఇటు రెండు విధాలుగా కూడా మనకి లాభమే. ఇప్పుడు ఎలాగో టారిఫ్ లేదు కాబట్టి ఈ తగ్గాయి కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు మన యొక్క వ్యాపార సామ్రాజ్యం నడుపుకోవచ్చు. అలాగే ఇప్పుడు అమెరికా బెదిరిస్తుంది కాబట్టి కొత్తగా మళ్ళీ మనం వ్యాపార సంబంధాలు అయితే నిలుపుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడైనా బెదిరించాడు అనుకో, అటువైపు మళ్ళీ మనం నడుపుకోవచ్చు.